మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ రావాలంటే ఈ వాస్తు పరమైన పనులు చేయాల్సిందే. వాస్తు శాస్త్రంలో శక్తికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. వాస్తు ప్రకారం మన ఇంట్లో ఉంచిన కొన్ని వస్తువులు కూడా మనపై ప్రభావం చూపుతాయి. ఇంట్లో కొన్ని వాస్తు నియమాలు పాటించకపోవడం వల్ల వాస్తు దోషాలు వస్తాయి. దీని కారణంగా పురోగతికి ఆటంకం ఏర్పడుతుంది. వాస్తు నియమాలను పాటించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఏ వాస్తు చర్యలు పురోగతికి మార్గాన్ని తెరుస్తాయో తెలుసుకుందాం. వాస్తుకు సులభమైన పరిహారాలు. వాస్తు శాస్త్రంలో ఇంట్లో కొన్ని మొక్కలను ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇందులో తులసికి ముఖ్యమైన స్థానం ఉంది. వాస్తు ప్రకారం ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉండాలి. తులసి మొక్క ఉన్న ఇళ్లలో ఐశ్వర్యం ఉంటుందని నమ్ముతారు. ఇంటిలోని మహిళలు ప్రతిరోజు సాయంత్రం తులసి దగ్గర నెయ్యి దీపం వెలిగించాలి. ఇది ఇంట్లో ఆనందం, శ్రేయస్సును తెస్తుంది. మీ పూజా మందిరంలో ప్రతిరోజు తప్పనిసరిగా నెయ్యి దీపం వెలిగించాలి. అంతేకాకుండా సాయంత్రం కర్పూరాన్ని వెలిగించి హారతి చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడంతో పాటు నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం ముందు చీపురు ఎప్పుడూ ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఆ ఇంట్లో దారిద్ర్యం వస్తుంది. లక్ష్మీదేవి తన సభ్యులపై కోపంగా ఉన్న ఇంట్లో ఎప్పుడూ శాంతి, ఆనందం ఉండదు. ఆహారం తిన్న తర్వాత ఖాళీ పాత్రలను గదిలో లేదా డైనింగ్ టేబుల్ పై ఎప్పుడూ ఉంచకూడదు. తిన్న తర్వాత పాత్రలు కడిగే చోటే ఉంచాలి. రాత్రంతా ఎక్కడ పడితే అక్కడ సామాన్లు పడి ఉండడం వల్ల ఇంట్లో దారిద్ర్యం వస్తుంది. ఇది పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది. ఇంట్లో ఆనందం, శాంతి అంతం అవుతుందని నమ్ముతారు. పాదరక్షలు తొలగించిన తర్వాత మాత్రమే ఇంట్లోకి ప్రవేశించాలి. బయటి నుంచి వచ్చేటప్పుడు షూస్, స్లిప్పర్ల కోసం నిర్ణీత స్థలం ఉండాలి. పొరపాటున కూడా బూట్లు వేసుకుని పడక గదికి వెళ్లకూడదు. దీంతో ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందని నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.